అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. నరకం, నరకుడు అనేటువంటి మాటలు మనం పరిశీలించినట్లయితే నరక అనే శబ్దానికి చీకటి అనేటువంటి అర్థం మనకి వినపడుతుంది. అయితే చీకట్లన్నీ పటాపంచలైపోయి జీవితం అనేది సిరి సంపదలు అనేటువంటి జ్యోతులతో వెలిగేటువంటి శుభతరుణం నరక చతుర్దశి. అయితే నరక చతుర్దశి యొక్క వృత్తాంతాన్ని మనం పరిశీలించినట్లయితే పూర్వం హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు భూలోకంలో ఉండేటువంటి సమస్త వస్తుజాలాన్ని తన వశం చేసుకునేందుకు గాను భూమిని అపహరించి జలంలో నిర్బంధం చేస్తాడు. ఆ సమయంలో దేవాది దేవునటువంటి శ్రీమన్నారాయణుడు వరాహ రూపాన్ని ధరించి భూమిని ఉద్ధరించి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. అయితే భూమిని ఉద్ధరించిన కారణంగా భూమాతకు భర్తగా మారి ఆమెను భరిస్తాడు. అయితే ఆమెను భరించేటప్పుడు భూమాతకు అలాగే వరాహస్వామి యొక్క పవిత్ర సంగమానికి గాను సంధ్యాకాలంలో జరిగినటువంటి ఆ నిశి సంబంధానికి గాను వారికి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. అయితే ఎంత రాక్షసుడైనాను మాతృవాత్సల్యాన్ని భరించలేక నీ నువ్వు ఎప్పుడూ కూడా రాక్షసారివి అని నీకు పేరు, కానీ రాక్షసుడైనా కూడా నా సంతానాన్ని నువ్వు సంహరించకూడదు అంటే నీ అనుమతితో నువ్వు ఎప్పుడైతే నన్ను సంహరించు అని కోరుకుంటావో అప్పుడే నేను సంహరిస్తానని వరదానం చేస్తారు భూమాతకు శ్రీమన్నారాయణుడు. అయితే తదనంతర కాలంలో నరకుడు శుక్రాచార్యుని యొద్ద విద్యాభ్యాసం చెంది రాక్షసారి అయినటువంటి శ్రీమన్నారాయణపై విపరీతమైనటువంటి పగ ప్రతీకారాలతో రగిలిపోతూ ఉంటాడు. దేవతలను బహువిధాల ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మనుషుల్ని విపరీతమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడు. ఈ రకంగా అనేక రకాలైనటువంటి బాధలు కోర్చుకున్నటువంటి దేవతలు తర్వాత యుగపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణ్ణి ఆశ్రయిస్తారు. అయితే భూలోకంలో ద్వాపరయుగంలో ఇతని యొక్క విచ్చలవిడితనం మరింత ప్రబలటంతో, అలాగే ఇతడు స్త్రీలోలుడైన కారణంతో, స్త్రీలంటే విపరీతమైనటువంటి పిచ్చితో వారందరినీ చెరబడతాడు. అయితే వాళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడిని యుగపురుషుడు, ద్వాపరయుగానికి యుగపురుషుడు శ్రీకృష్ణుడు కాబట్టి ఆయన్ని ఆశ్రయించగా శ్రీకృష్ణుడు యుద్ధానికి పయనం అవుతూ ఉంటారు. అయితే భూదేవి అంశతో జన్మించినటువంటి సత్యభామాదేవి సహాయంతో మాత్రమే నరకాసురుని వధించగలననేటువంటి కారణంతో సత్యభామ కూడా అదే సమయానికి నేను కూడా మీతో యుద్ధానికి వస్తాను, ఎప్పుడూ యుద్ధానికి రాలేదు అనేసి కోరటంతో యుద్ధానికి తీసుకువెళ్తారు. అయితే యుద్ధంలో శ్రీకృష్ణుడు నరకుడు వేసేటువంటి మాయాస్త్రంతో కొంతసేపు దిగ్భ్రాంతికి గురైనట్టుగా మనకు కొంచెం ఆయన అసలే నాటక సూత్రధారి కాబట్టి అలా నాటకాన్ని ఆడగా సత్యభామాదేవి నరకునితో యుద్ధం చేస్తుంది. అయితే అత్యంత సౌందర్య రాశి అయినటువంటి సత్యభామను నరకాసురుడు మోహిస్తాడు. తల్లి అని తెలియకుండా తల్లి అంశారూపమైనటువంటి సత్యభామను కూడా మోహించి తన యొక్క పాపాన్ని పండించుకొని ఆమెతో ఆడినటువంటి దుర్భాషలకు గాను సత్యభామ రోషావేశపూరితి అయి చాలాసేపు నరకునితో యుద్ధం చేస్తుంది. అయితే స్పృహలోకి వచ్చినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నరకుని వధించనా అని సత్యభామను అడుగుతాడు. ఇలాంటి లోకకంటకుణ్ణి హరించి అలాగే వధించి లోకానికి మేలు చేయండి అనేసి సత్యభామ కోరడంతో సత్యభామ చేతిలో ఉన్నటువంటి విల్లంబులను ధరించి శ్రీకృష్ణ పరమాత్మ నరకాసురుని వధిస్తారు. అయితే నరకాసురుని వధించిన తర్వాత తల్లిదండ్రులుగా గుర్తించినటువంటి నరకాసురుడు ఏ పిల్లన్నైనా రక్షించుకుంటారు తల్లిదండ్రులు, మీరేంటి నన్ను శిక్షించారు అంటే లోకకంటకులుగా మన సంతానాన్ని సైతం వధించుకోవటానికి ఈ జగత పితరులు ఊరుకోరు అనేసి చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా అలాగే పాపం మాతృవాత్సల్యాన్ని చంపుకోలేక సత్యభామ నరకుని యొక్క పేరైనా చిరస్థాయిగా, నరకుడు ఎలాగూ లేడు, నరకుని పేరైనా చిరస్థాయిగా ఉండేటట్టుగా చూడండి అంటే నరక చతుర్దశిని ఒక పర్వదినంగా జరుపుకుంటారని, అలాగే నరకుని గాథ ఎవరైతే వింటారో వారందరికీ కూడా సౌభాగ్యం అలాగే సౌశీల్యం కలుగుతుందని, దాంతోపాటుగా అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయనేసి మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని శ్రీకృష్ణ పరమాత్మ వరదానం చేస్తారు. అయితే చీకటికి ప్రతీక అయినటువంటి నరకుణ్ణి సంహారం చేసి లోకానికి వెలుగు చూపించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను తలుచుకుంటూ జనాలందరూ కూడా దీపాలను వెలిగించి వెలుగులతో పండుగ జరుపుకుంటారు. అయితే ఈ నరక చతుర్దశి పర్వదినం అనేది మనకి మనలో ఉన్నటువంటి అలక్ష్మీ తత్వాన్ని, దరిద్రాన్ని పటాపంచలు చేసేటువంటి శుభతరుణం. కాబట్టి ఈరోజు ఎవరైతే తలంటు స్నానం చేసుకుంటారో వాళ్ళ చెంతకు ఆ సంవత్సరం, ఆ ఏడాది పాటు దరిద్రం అనేది చేరలేదంట. కాబట్టి దరిద్రం అంటే మరేం కాదండి, మనలో ఉన్నటువంటి బద్ధకం, మనల్ని ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచేటువంటి మహాలక్ష్మి ఈ దరిద్రానికి ఎప్పుడైతే మన దగ్గర చేరుతుందో ఆ దరిద్రం వలన మనకు దూరం అవుతుంది. కాబట్టి ఈ దరిద్రాన్ని మనం పారద్రోలుకునేందుకు అలక్ష్మి పరిహారార్థం తైలాభ్యంగనం విధీయతే అని కదా దీపావళి శ్లోకం. కాబట్టి మనం దీపావళి అలాగే నరక చతుర్దశి పర్వదినాల్లో తలంటి స్నానం చేయటం ద్వారా మనకు ఉండేటువంటి దరిద్రం అనేది వదులుతుంది. పాపం అనేది ఏకాదశి నాడు అన్నంలోనూ అలాగే శిరోజాల్లో ఉంటుందనేసి మనకు ప్రతీతి. కాబట్టి శిరోజ మర్దన చేసుకోవటం, అభ్యంగనం చేసుకోవటం ద్వారా దాని నుంచి మనం ఉపశమనం అనేది పొందగలుగుతాము. ఈ రకంగా మనం అభ్యంగనం చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ నమస్కారం చేసుకుని వాళ్ళ యొక్క ఆశీస్సులు అనేవి తీసుకోవాలి. సప్త చిరంజీవుల యొక్క పేర్లను మనం చేసుకు మననం చేసుకుంటూ వారి యొక్క అనుగ్రహానికి కూడా మనం పాత్రులం కావాలి. అలాగే ముఖ్యంగా ఆ రోజు మనం మినప వస్తువులు అంటే గారెలైనా లేదా జిలేబీలైనా అలాగే జాంగ్రీ అయినా ఏదో ఒకటి తీపి వస్తువు మనం లేదా చప్పని గారెలైనా కూడా మనం చేసుకొని భగవంతునికి నివేదన చేసి, అలాగే అట్లనైనా మనం చేసుకొని భగవంతుని నివేదన చేసి మనం తినటం ద్వారా శరీరంలో ధాతు నిర్మాణం అనేది మనం సమతా స్థితిని పొందగలుగుకోవచ్చు. ఇనుపు ధాతువు అనేది మన శరీరంలోకి చాలా అత్యంత ఆవశ్యకమైనది, తెలిసిందే కదా మీ అందరికీ. రక్తధాతువు పుష్టి కొరకు ఇనుము ధాతువు అనేది మనకు చాలా అవసరం కాబట్టి ఆ ఇనుము అనేది మినుములో మనకి లభిస్తుంది కాబట్టి మినప వస్తువు ఈరోజు తినాలనేసి పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి ఆ మినుముతో సంబంధించినటువంటి వస్తువును మనం మహాలక్ష్మికి నివేదన చేసి మహాలక్ష్మి శాసనం, అలాగే మనం ధనత్రయోదశి రోజు పూజ ప్రారంభించాం కదా, ఐదు రోజుల పూజ పంచాహ్నికమైనటువంటి ఆ పూజలో విధిలో భాగంగా మహాలక్ష్మి అమ్మవారికి సహస్రనామ కుంకుమాభిషేకం చేసుకోవడం, అలాగే ముందు రోజు వెలిగిన వెలిగించినటువంటి దీపాలను మనం ద్వారబంధం దగ్గర గృహమేది రాజద్వారానికి ఇరువైపులా దీపావళిని మనం దీప వరుసలను మనం ప్రదర్శించడం ద్వారా, అలాగే మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా మతాబులను వెలిగించడం ద్వారా చిన్న దీపావళి పండుగను మనం నరక చతుర్దశి రోజు జరుపుకుంటూ మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి అలాగే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహానికి మనం పాత్రమవుతాము. అలాగే ఈరోజు అర్ధరాత్రి వేళ నుంచి మహాలక్ష్మి ఆరాధనను మనం ప్రారంభించాలి. నరక చతుర్దశి రోజు అర్ధరాత్రి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకసారి మేల్కొని వారందరూ కూడా ఆ ఆనపకాయ అలాగే ఆముదం కాడలతో దిష్టి తీసుకొని వాటిని పారవేయాలి. అలాగే ఆ తర్వాత వచ్చేటువంటి నెలల్లో ఆముదాన్ని ఉపయోగించకూడదు, అలాగే ఆనపకాయను కూడా ఉపయోగించకూడదు. అంటే కార్తీకంలో ఆముదం నిషిద్ధం, అలాగే ఆనపకాయను కూడా మనం వాడకూడదు అనేసి మనం గమనించాలి. కార్తీకంలో ఆనపకాయని మనం వాడకూడదు. మహాలక్ష్మికి అత్యంత ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో మనం ఆనపకాయని వాడకూడదు అనే విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఈరోజు చేసేటువంటి పూజాధికాల్లో భాగంగా మహాలక్ష్మిని మనం ఆవాహన చేసుకుని అమ్మవారికి షోడశోపచారాల్లో అత్యంత ఇష్టమైనటువంటి ఉపచారంగా మనం అభిషేకాన్ని భావించవచ్చు. కాబట్టి పంచామృతంతోనూ, అలాగే హరిద్ర జలాలతో, కుంకుమ జలాలతో, సువాసన జలాలతో, సువాసన పుష్పాలతో, అలాగే మనకి డ్రై ఫ్రూట్స్తో మనం అమ్మవారికి అభిషేకాన్ని నిర్వర్తించుకొని అమ్మవారికి విశేషమైనటువంటి అలంకరణ చేసుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామావళితోనూ, లక్ష్మీ సహస్రనామాలతోనూ, అష్టలక్ష్మీ స్తోత్రాలతోనూ అమ్మవారికి ఆరాధన చేసుకొని హారతులు ఇచ్చి అమ్మవారికి మనం సంప్రీతిగా గీత వాద్య నృత్యాధికాలను మనం సమర్పించాలి. ఈ రకమైనటువంటి ఆరాధన అనేది మనం చేసుకోవటం ద్వారా ఏడాది పాటు మనం లోటు లేకుండా సమృద్ధిగా ధనధాన్యాలతో ఉంటామనేసి ప్రతీతి. కాబట్టి సిరినిచ్చే పండగ దీపావళి కాబట్టి నరక చతుర్దశి కూడా అంతటి విశిష్టమైనది. మనం గమనించినట్లయితే పండగ దినానికి ముందు దినం అనేది చాలా విశిష్టతని కలిగి ఉంటుంది. అట్లతద్ది మనం చూసుకున్నట్లయితే అట్లతద్ది ముందు రోజు అట్లతద్ది భోగి అంటాం కదా. ఆ రోజు మనం ఇంటి గుమ్మాలకి అలంకరణ చేసుకోవటం, అలాగే గోరింటాకు పెట్టుకోవడం, ఆ రోజు అర్ధరాత్రి అంటే జామ్ గడిచిన తర్వాత మనం అట్ల బంతి తినటం, ఇవన్నీ కూడా మనకి ఆనవాయితీ. అలాగే మనం సంక్రాంతి పండుగను కూడా గమనించినట్లయితే సంక్రాంతికి పెద్ద విశిష్టత ఏం లేదు. అంటే విశిష్టత లేదని కాదు, ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. దానికంటే నూరు రెట్లు విశిష్టమైనది భోగి పండుగ. మనకి భోగాన్ని ఇచ్చే పండుగ భోగి కదా. తర్వా తర్వాత వీడియోలో మనం ఈ ధనుర్మాస విశేషాలను కూడా తెలుసుకుంటూ భోగి విశేషాలను కూడా తెలుసుకుందాము. అయితే ఎప్పుడు సంక్రాంతి పండగ కంటే భోగి ఎలా విశిష్టమైనదో, దీపావళి పండుగ కంటే నరక చతుర్దశి పండుగ విశిష్టమైనది. కాబట్టి దాన్ని మీరు అందరూ గుర్తించి దీపావళి పండుగ ఎంత వైభవంగా చేసుకుంటామో నరక చతుర్దశి పండుగను కూడా అంతే వైభవంగా చేసుకుంటారని, అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని పరిపూర్ణంగా అందుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ను అలాగే మన perumal sannidhiలో ఉన్నటువంటి సకల కుటుంబానికానికి నరక చతుర్దశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు పుచ్చుకుంటూ అందరికీ మరొకసారి నరక చతుర్దశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై శ్రీమన్నారాయణ.